హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న సండే రోజుదనమాట. అంటే నాకు తెలిసి జనవరి 4th అనుకుంటా, సండే ఆ రోజు వచ్చింది కదా. ఈరోజు అయితే నేను ఇంట్లో మొక్కల్ని పెంచుతాను కదా. అసలు చాలామందికి డౌట్ ఉంటుంది, అసలు మొక్కల్ని నీళ్ళల్లో పెంచొచ్చా అని చెప్పి. నీళ్ళల్లో పెంచితే ఎంత మంచిగా వస్తాయో ఆ రూట్స్ అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇంట్లో మంచి ఫ్రేగ్రెన్స్ రావడానికి అసలు నేను ఏమేం వాడతాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీకు నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా చాలా అప్లోడ్ చేస్తాను. Because నాకు క్లీనింగ్ అంటే చాలా ఇష్టము. ఓసిడి అని కాదు, కానీ క్లీనింగ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. క్లెన్జింగ్ వీడియోస్, ఆర్గనైజింగ్ వీడియోస్ ఇలాంటివి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట నా ఛానల్లో. ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చింది అని అంటే తప్పకుండా సపోర్ట్ చేయండి. మొన్న సండే నేను డస్టింగ్ చేశాను కదా డిసెంబర్ 28 రోజున. ఈరోజు మళ్ళీ డస్టింగ్ చేయాలి, కిటికీలు అవి తుడుచుకుందాం నాని అని అంటే మా నాన్నగాడు ఏమన్నాడు తెలుసా, మొన్నే కదా అత్తయ్య చేసావు, ఎన్నిసార్లు చేస్తావు అని అడిగాడు అనమాట. కానీ ఎవ్రీ వీక్ నాకు అలా క్లీన్ చేసుకోవడం అలవాటు అయిపోయింది నాని అని అంటే పాపం వాడు ఫ్యాన్లు గట్టా తుడిసాడనమాట. ఇది వచ్చేసి కొత్తగా పెట్టానండి. ఇది హ్యాంగింగ్ 100 రూపీస్ ఒక్క ఎగ్జిబిషన్లో బేరమాడి మరీ తీసుకొని వచ్చాను. మొన్న డస్టింగ్ వీడియోస్లో కూడా నేను మీకు ఇది చూపించాను. ఇదైతే ఇక్కడ ప్లేస్ చేశాను. యాక్చువల్గా అది దూరం నుంచి చూస్తే ఎగిలాయిలాగా కనపడుతుంది, కొంచెం దిష్టి పోతుంది అనేసి అంటారు కదా, అందుకని చెప్పేసి ఎదురుగుండా పెట్టాను అనమాట. అది బెల్స్ సౌండ్ వస్తుంది అనమాట. అది కొంచెం గాలేస్తే ఊగి అటు ఇటు బెల్స్ సౌండ్ వస్తుంది అనమాట. ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది కదా డస్టింగ్ చేసుకున్న తర్వాత. ఇంకా ఇప్పుడైతే మన పనులు మామూలుగా షురూ చేద్దాము. ఏమేం చేస్తాను అందులో భాగంగా అనేది మీకు చూపిస్తాను. కలరా ఉండలు, గోద్రేజ్ ఎయిర్ ప్యాకెట్స్ ఇలాంటివి నా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటాయన్నమాట. ఈరోజు నేను వాటితో ఎక్కడెక్కడ ప్లేస్ చేస్తాను అనేది మీకు షేర్ చేస్తాను. ఇదిగో అవన్నీ తీసుకొని వచ్చి ఈ డబ్బా ఉంటుంది ఇక్కడ, ఇందులో ఫిల్ చేస్తాను అనమాట. డెటాల్ హ్యాండ్ వాష్ కూడా అయిపోయి చాలా రోజులయ్యింది, ఇది కూడా ఫిల్ చేయాలి, అందుకని బయట పెట్టాను. ఈ డబ్బాలో ప్లేస్ చేస్తాను అనమాట అన్నీ కూడా. మనకి రోజ్ వాటర్ అయిపోయింది, అన్నీ ఫిల్లింగ్ చేయాలన్నమాట. ఇవాళ మొన్న డస్టింగ్ చేసిన తర్వాత నేను కలరా ఉండలు అవి బట్టల్లో వేయలేదు. చాలామందికి కలరా ఉండలు వేసుకోవడం ఇష్టం ఉండదు, కానీ నాకైతే ఆ వాసన అవన్నీ భలే నచ్చుతాయి. అందుకని చెప్పేసి బట్టల్లో వేయను, కాకపోతే బీరువాలకి బయట బట్టలు బయట స్పేస్ ఉంటుంది కదా, అక్కడ పెడతాను అనమాట. సో that మనం బీరువా తెరిచిన వెంటనే మంచి స్మెల్ వస్తుంది. దాంతోపాటు గోద్రేజ్ ఎయిర్ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి కదా, అవైతే ఇంకా ఇల్లు మొత్తం పెట్టాను అనమాట. నాకు ఇందులో గోద్రేజ్ ఎయిర్లో బ్లూసీ అను ఏదో ఉంటుందండి, అదొకటి, లెవెండరు, ఈ రెండు భలే నచ్చుతున్నాయి. ఆ రోజు ఏంటో రోజు లెమన్ ఇది బాగోదు. కాకపోతే మనం ఒక ప్యాకెట్ తెప్పించుకుంటే అన్నెసెసరీవి కూడా యాడ్ చేసేస్తారు కదా, అలాగే ఇందులో కూడా యాడ్ చేస్తారనమాట. అసలు ఆ లెమన్ది ఎందుకు పెడతారో కూడా నాకు అర్థం కాలేదు. కానీ మనం ఇంకా ప్యాకెట్ మొత్తం కొనాలి కాబట్టి తప్పక తెప్పిస్తాను అనమాట లెమన్. ఇంకా కావాల్సినవి అన్నీ తీసి మిగతావన్నీ ఇందులో వేసేసి ఈ డబ్బా లోపల పెట్టేస్తున్నాను. ఎస్పెషల్లీ ఈ డబ్బాలో ఎందుకు వేస్తానంటే స్టార్టింగ్లో ఎప్పుడో చాలా ఇయర్స్ బ్యాక్ 5 kgs నూనె కొంటే ఇలాంటి డబ్బాలు ఫ్రీ ఇచ్చారండి. ఇది చాలా పెద్ద డబ్బా. ఇంకో 2 డబ్బాలు ఉంటాయి, అందులో పప్పులు ఉప్పులు స్టోరేజ్ పెడతాను అనమాట. ఈ డబ్బా తీసి పెట్టి తీసి పెట్టి కవర్ కూడా పాడైపోతుందని చూపించాను. ఫస్ట్ అయితే హ్యాండ్ వాష్ ఫిల్ చేశాను అనమాట. యాక్చువల్గా చాలామంది ఎందుకు అంత ఓవర్ యాక్షన్, ఏంటది మనకి చేతులు కడుక్కోవడానికి డెటాల్ ఉంటుంది కదా, డెటాల్ బాక్స్ సోప్ బాక్స్లో వేసుకుంటే ఏం ప్రాబ్లము అని అన్నారు. ఇవి 50 రూపీస్ అండి. ఆ 50 రూపీస్ మనము ఎన్ని విధాలుగా ఖర్చు పెడతామో బయట. నేను ఐకియాలో ఫస్ట్ వెళ్ళినప్పుడు కరోనా టైంలో ఇది తీసుకున్నాను అనమాట. ఇది 50 రూపీస్. అప్పట్లో మాకు హాల్లో ఒక సింక్ ఉండేది, మొన్న మార్చ్లో తీపిచ్చేసామన్నమాట అది. ఇదేంటంటే నేను ఇంకొకటి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట, 50 రూపీసే కదా అని. ఒకటేమో సింక్ దగ్గర పెట్టేదాన్ని, ఒకటేమో ఇక్కడ చేతులు కడుక్కునే అంటే వంటగదిలో పెట్టేదాన్ని అనమాట. కానీ నాకు ఆ డెటాల్ డబ్బాల కంటే ఇది మంచిగా అనిపిస్తుంది, చూడ్డానికి కూడా కొంచెం లుక్ కూడా బాగుంది కదా. 50 రూపీస్కి చాలా ఏమొస్తుందండి, మనము చాలా ఖర్చు పెట్టేసుకుంటూ ఉంటాం కదా. అందుకని చెప్పి ఎవరన్నా ఏమన్నా అనుకోనివ్వండి అని చెప్పి, ఇల్లు మనది, ఖర్చు పెట్టుకునేది మనం కదా అని నేను ఆ మాట లైట్ తీసుకున్నాను. ఇంకా ఇదైతే రెండు కూడా ఫిల్ చేసేసి ఇక్కడ సింక్ దగ్గరే పెడుతున్నాను అనమాట, ఎందుకంటే హాల్లో సింక్ తీసేసాం కాబట్టి. ఇంకా ఇది ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత రోజ్ వాటర్ అయితే ఫిల్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఇది ఎప్పుడో కరోనా టైంలో నేను రోజ్ టోనర్ తెప్పించుకున్నాను అనమాట. టోనర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అప్పట్లో ఏంటంటే ఇంట్లోనే పని చేసుకునేదాన్ని కదా. అసలు నిజం చెప్తున్నానండి, కరోనా టైంలో అయితే ముఖం నిండా చాలా మచ్చలు, అంటే నాకు ఏమన్నా పింపుల్స్ వస్తే ఇప్పుడు కూడా నేను అలా గిల్లేస్తాను. అప్పుడైతే ఇంకా ఎక్కువ గిల్లేసి చాలా చండాలంగా అయిపోయింది. అలా యూట్యూబ్ వీడియోస్ చూస్తా చూస్తూ ఉండగా నాకు రోజ్ టోనర్ గుడ్ వైబ్స్ వాళ్ళది చాలా బాగుంది అని చెప్పేసి అంటే ఇంకా ఆ డబ్బా ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను అనమాట. ఇంకా ఆ డబ్బా అప్పటి నుంచి ఇదే డబ్బా వాడుతున్నానండి. ఈ డబ్బా అయితే భలే పనిచేస్తుంది. ఇంకా టోనర్స్ అయితే తెప్పించట్లేదు, కానీ రోజ్ వాటర్ అయితే ఇందులో ఫిల్ చేసుకుని నేను ప్రతిసారి ఏదైనా క్రీమ్ రాసుకునే ముందర కంపల్సరిగా దీన్ని స్ప్రే చేసుకుంటాను అనమాట ముఖం మీద. దాని తర్వాత క్రీమ్ అప్లై చేస్తాను. ఇంకా రోజ్ వాటర్ ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత గోద్రేజ్ ఎయిర్ ప్యాకెట్స్ అయితే కట్ చేస్తున్నాను. Frankly speaking, Godrej air packets ఉంటాయి కదండి, ఇందులో శాషెట్స్ ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కడ పెట్టాలి అనేది, అంటే ఏ ఫ్రేగ్రెన్స్ ఎక్కడ పెట్టాలి అనేది చాలా ఎక్కువగా ఆలోచిస్తాను. నేను సీ అన్నాను కదా, ఆ బ్లూ కలర్ ఉంది కదా అదనమాట. ఒకటి వచ్చేసి బాత్రూంలో పెట్టాను. నాకు ఎందుకో తెలీదు లెవెండర్ అంటే చాలా ఇష్టము. అది చాలా రేర్ కలర్ కాంబినేషన్ లాగా అనిపిస్తుంది నాకు. ఆ కలర్ కూడా బాగుంటుంది కదా. లెవెండర్ ఒకటి బెడ్రూమ్లో పెట్టాను. ఆ సీ గ్రీనో సీ బ్లూనో ఏదో అన్నాను కదా, అది వచ్చేసి బాత్రూంలో పెట్టాను. ఎల్లో కలర్ ఉంది కదండి ఆ లెమన్, అది వచ్చేసి హాల్లో పెట్టాను అనమాట. అయితే ఆ మూడు ఎక్కడవక్కడ పెట్టేసి ఇంకా ఈ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మంచి స్మెల్ వస్తుందండి. నేనైతే పాడేను వీటిని. ఇదిగో ఇక్కడ ఇలాగ కనిపించి కనిపించినట్టుగా పెడతానన్నమాట. ఈ స్పేస్ కాడికి వచ్చేసరికి భలే స్మెల్ వస్తుంది తెలుసా, అసలు వాసన అయితే అద్దరిపోతుంది. మనం ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత తలుపు తీస్తే అసలు గుప్పుమని వాసన భలే వస్తుంది అనమాట. నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ ఉన్నప్పటి నుంచి కూడా మేము కలరా ఉండలు వేసుకోవడం మాకు అలవాటు అనమాట. అరవోన్లు అంటే అప్పట్లో నాకు అరవోన్లు అంటే ఎవరో తెలియదు, ఇప్పుడు తెలుసు అది తమిళోళ్ళు అని అర్థము. అయితే మా అమ్మ అరవోన్ల దగ్గర ఇలాగా ఇవేమంటారు ఇంగ్లీష్లో అయితే చాలామంది ఇంగ్లీష్ పదాలు వాడతారండి. ఎందుకో నాకు మన భాషే మాట్లాడాలి అని అనిపిస్తుంది, అందుకే నేను కలరా ఉండలు అలా ఇలా అంటూ ఉంటాను అనమాట. ఆయన దగ్గర కలరా ఉండలు, పినీసులు ఇలాంటివన్నీ మా అమ్మ కొనేదన్నమాట. నాకు ఆయన ఏంటో గట్టి గట్టిగా మాట్లాడేసరికి చాలా భయం వేసేది. నాకు కలరా ఉండలు ఎప్పుడు పెట్టినా కానీ నాకు అవే గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. ఆయన మేము మోస్ట్లీ మేము ఉన్నప్పుడు తక్కువ వచ్చినా కానీ మేము స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు ఎప్పుడు వస్తూ ఉండేవాళ్ళు అనుకుంటా. సో కలరా ఉండలు అయితే పెట్టేశాను. నేను వంటగదిలో బీరువాల్లో కూడా కలరా ఉండలు వేసేస్తానండి. వంటగదిలో కూడా మంచిగా ఉంటుంది కదా స్మెల్ అని చెప్పేసి వంటగది బీరువాలో కూడా కలరా ఉండలు వేసేస్తాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈ మొక్కలు ఉన్నాయి, డస్టింగ్ చేసి వారం రోజులు అయిపోయింది కదా, ఇంకా అందుకని చెప్పేసి మొక్కలన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇందాక రూట్స్ చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో కదండి. అసలు ఇక్కడ ఇదైతే డిష్ వాషర్ మీద పెడతానన్నమాట ఈ డబ్బా. ఇది ప్లాస్టిక్ డబ్బా అండి, ప్లాస్టిక్ వాడొద్దు అని నేనే చెప్తాను. కాకపోతే నేను ఈ మొక్కలు నీళ్ళల్లో పెట్టడం కోసం మట్టుకే వాడుతున్నాను అనమాట. ఇంకా ఇందులో పెట్టిన కొమ్మల్ని నీట్గా వాష్ చేసేసి క్లీన్ చేసేసి, రూట్స్ ఉన్నాయి కదా, రూట్స్ చాలా బాగా వచ్చినాయి ఇందాక చూసారు కదా, ఆ రూట్స్ కూడా చాలా క్లీన్గా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. అది మనం ఎక్కువ రోజులు కనుక అలాగే నీళ్ళల్లో ఉంచేస్తే ఆ రూట్స్కి కూడా పాకుడులాగా కట్టేస్తుంది అనమాట. ఇంకా అవన్నీ నీట్గా కడిగేసి ఇంకా ఈ ఆకుల్ని కూడా క్లీన్ చేసేసి ఇంకా మళ్ళీ అందులో సెట్ చేశాను అనమాట. ఇంకా అది కడిగేసి అది డిష్ వాషర్ మీద పెట్టేసిన తర్వాత ఇంకా ఇంట్లో కొన్ని చోట్ల పెడతానన్నమాట నీళ్ళల్లో మొక్కలు. ఇంకా అవి కూడా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ వాటిని యాక్చువల్ ప్లేస్లో పెట్టేశాను అనమాట. ఈ సీసాలు అయితే మా నాన్నకి ఎంత బాగా నచ్చినాయో, పాపం వాడు కడుగుతానని అన్నాడు, కానీ వాడు జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వెళ్ళాడనమాట. అందుకని చెప్పేసి వాడు లేనప్పుడు కడిగేసి పెట్టేశాను అనమాట. నాకు ఈ పర్టిక్యులర్ ప్లేస్లో ఈ పర్టిక్యులర్ క్యూబ్స్ ఏమంటారు, టెస్ట్ ట్యూబ్స్ అంటారు కదా, వాటిని పెట్టడం అయితే భలే నచ్చిందండి. ఇవి చాలా ముద్దుగా ఉంటాయి, బెడ్రూమ్ పక్కనే ఉంటాయి అన్నమాట ఇవి. ఇక్కడ వచ్చేసి నా పాత కంపెనీ ఐసిఐసిఐ కంపెనీ కప్పిస్తే అందులో నేను మనీ ప్లాంట్ వేసాను అనమాట. ఇంకా మొక్కల పని అంతా అయిపోయిన తర్వాత మొన్న ఎగ్స్ తెప్పించాను కదా, ఇంకా ఆ ఎగ్స్ నాకు కడగడం అలవాటు అనమాట. ఎందుకో నాకు కడగకుండా అసలు అలాగా కొట్టబుద్ధి అయ్యదు, ఉడకబుద్ధి అయ్యదు, ఉడకపెట్టబుద్ధి అయ్యదు. అందుకని చెప్పేసి వీటిని కూడా నీట్గా కడిగేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మొన్న సంతకి వెళ్ళినప్పుడు మంగళవారం రోజున ప్రొమోగ్రానేట్ తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా నాని ఇంకా రాలేదు అని చెప్పి ఇంకా ఆ ప్రొమోగ్రానేట్ గింజలు తీసేసి ప్లస్ ఇంకేంటి చిక్కుడుకాయలు ఉన్నాయన్నమాట. ఇంకా ఆ చిక్కుడుకాయలు కట్ చేసేసి రెడీగా ఉన్నాను అనమాట. రేపు మండే, చాలా రోజుల తర్వాత అంటే 4 డేస్ తర్వాత మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి మండే రోజు. ఇంకా అందుకని మండే ఆఫీస్కి రెడీగా అవుతున్నాను అనమాట. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.